టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి తన 70వ పుట్టినరోజు సందర్భంగా బాబీ దర్శకత్వంలో తన 158వ చిత్రాన్ని ప్రకటించారు. వాల్తేరు వీరయ్య తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న ఈ చిత్రం యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కనుంది. టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి వరుస ప్రాజెక్టులతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కిన విశ్వంభర సినిమా ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకుని, విడుదలకు సిద్ధంగా ఉంది. మరోవైపు, అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన శంకర వరప్రసాద్ గారు సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాను ఎలాగైనరా 2026 సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని పట్టుదలతో ఉన్నారు టీం. ఈ క్రమంలో మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన మరో కొత్త ప్రాజెక్ట్ ప్రకటించారు. అంతేకాదు వెంటనే దానికి సంబంధించిన కాన్సెప్ట్ పోస్టర్ను కూడా విడుదల చేశారు. ఇది మెగాస్టార్ చిరంజీవి 158వ సినిమాగా రూపుదిద్దుకోనుంది. ఈ చిత్రానికి ప్రముఖ దర్శకుడు బాబీ డైరెక్ట్ చేయనున్నారు. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన వాల్తేరు వీరయ్య బ్లాక్బస్టర్ విజయం సాధించిన విషయానికి తెలిసిందే. తాజాగా మరోసారి ఈ కాంబినేషన్ కలిసి పని చేయబోతోందన్న వార్త అభిమానుల్లో భారీ అంచనాలు పెంచుతోంది. 158 201 205 నుండి 22, 2025 చిరంజీవి పుట్టినరోజైన ఆగస్టు 22న విడుదల చేసిన కాన్సెప్ట్ పోస్టర్లో ఒక గొడ్డలి, నెత్తురు వంటివి కనిపించాయి. దీన్ని బట్టి సినిమా యాక్షన్ ప్రధానంగా ఉండనుందని అభిమానులు ఊహించుకుంటున్నారు. ప్రస్తుతం ఈ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ చిత్రాన్ని ప్రొడక్షన్స్ సంస్థ నిర్మించనుంది. సెప్టెంబర్ 2025లో షూటింగ్ ప్రారంభం కానుంది. సినిమాటోగ్రఫీ బాధ్యతలు దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని నిర్వర్తించనున్నారు. ఇక ఈ సినిమాలో హీరోయిన్ ఎవరు, ప్రధాన పాత్రల్లో ఎవరు నటించబోతున్నారు అనే వివరాలు త్వరలో వెల్లడించనున్నట్టు సమాచారం. ఇదిలా ఉండగా, చిరంజీవి ప్రస్తుతం అనిల్ రావిపూడి డైరెక్షన్లో మన శంకర వరప్రసాద్ గారు సినిమాను చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. అంతేకాదు ఈ సినిమా నుంచి తాజాగా చిరంజీవి బర్త్డే సందర్భంగా స్పెషల్ అప్డేట్స్ను రిలీజ్ చేశారు. ఈ సినిమాను ఇయర్ ఎండ్ వరకు పూర్తి చేసి, వచ్చే సంక్రాంతికి విడుదల చేయాలని చూస్తున్నారు. ఇక తాజాగా ప్రకటించిన బాబీ సినిమా కూడా అదే సంవత్సరంలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. మెగాస్టార్ చిరంజీవి వరుస సినిమాలతో మళ్లీ ఫుల్ ఫామ్లోకి వచ్చారు. బాబీ దర్శకత్వంలో ఆయన 158వ సినిమా అధికారికంగా ప్రకటించడమే కాకుండా, పోస్టర్ ద్వారా సినిమాపై ఆసక్తి పెంచారు. అభిమానులకు ఇది నిజంగా చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇక వశిష్ఠ డైరెక్షన్లో మెగాస్టార్ నటించి విశ్వంభర మాత్రం మరింత ఆలస్యం కాబోతోంది. ఈ సినిమా గ్రాఫిక్ వర్క్ కోసం మరింత సమయం పట్టే అవకాశం ఉండటం వల్ల, ఈ సినిమాను వచ్చే ఏడాది సమ్మర్లో రిలీజ్ చేయబోతున్నట్టు చిరంజీవి ఓ సందర్భంలో వెల్లడించారు. చిరంజీవి మరియు బాబీ కాంబినేషన్లో వస్తున్న ఈ కొత్త చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. సెప్టెంబర్లో ప్రారంభమయ్యే షూటింగ్ తర్వాత మరిన్ని వివరాలు వెలువడనున్నాయి.